Hello food lovers, welcome to Cooking World. ఈ రోజు మన స్పెషల్ డిష్ వచ్చేసి తాటికాయలతో ఒక రెసిపీ అయితే చేయబోతున్నాం అనమాట. తాటికాయలతో ఎప్పుడు చేసే విధంగా Thati garelu అండ్ Thati rottu కాకుండా ఒక స్పెషల్ డిష్ అయితే చేయబోతున్నాం.
నేను చెప్పే విధంగా ఈ రెసిపీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం అయితే రెండు తాటికాయలు అయితే తీసుకున్నాం. తాటికాయలు తీసేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ తాటిపండు పేస్ట్.
రెసిపీకి
దీనికోసం ముందుగా తీసుకున్న తాటిపండ్లు అయితే కింద కొడుతూ అప్పుడైతే మనం పీచు తీసేయాలి. పీచు తీసేసి
తాటిపండుకున్న బ్లాక్ తొక్కలు మొత్తం తీసేసిన తర్వాత క్లీన్గా ఉన్న తాటిపండునైతే
ఒక గిన్నె తీసుకుని పేస్ట్ మొత్తం వచ్చేలాగా తురమాలి.
నేను
తీసుకున్న రెండు తాటి పండ్ల పేస్ట్ అయితే వచ్చేసింది. ఇదైతే మనం పక్కన పెట్టేసుకోవాలి. దీని తర్వాత కొబ్బరికాయ చెక్క తీసుకుని నీట్గా తురిమేసుకోవాలి. సో ఈ కొబ్బరికాయ చెక్క కూడా ఒక మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది అనమాట మనం చేసుకుపోయే రెసిపీకి.
ఇప్పుడు తాటి పండ్ల పేస్ట్లో ఇడ్లీ నూక అయితే వేసాము. ఇడ్లీ నూక సరిపడదంతా వేసాం అనమాట. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకుని ఆ బెల్లంని పేస్ట్ చేసేసి ఇందులో వేసేసాం. ఇప్పుడు ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని బాగా కలుపుకోవాలి. సో మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుందన్నమాట పేస్ట్.
కొన్ని ఖర్జూరాలు వేసాం దీంట్లో, అరటిపండు ఒకటి వేసేసి ఊదాకండి అరటిపండు వేసేసి కొద్దిగా బాదం పప్పు
ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ కొబ్బరి కూరు అండ్ ఇడ్లీ నూక అండ్ ఆ బెల్లం పొడి బాగా కలిసేలాగా ఆ పేస్ట్తో. సో కాసేపు కలిపేసిన తర్వాత పేస్ట్ అయితే ఎలా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చిన పేస్ట్ని ఒక గిన్నె తీసుకుని దాని మీద ప్లేట్ వేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం చేయబోయే రెసిపీకి పనసాకులు అయితే మనకి చాలా ఇంపార్టెంట్. సో అందుకే పెరట్లోకి వచ్చి పనసాకులు అయితే కోస్తున్నాం. సో మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని పనసాకులు అయితే కోసుకోవాలి. మాకు సరిపడా పనసాకులు అయితే కోసుకుని తీసుకొచ్చేసాం. ఈలోపు ఇడ్లీ పాత్ర తీసుకుని దాంట్లో వాటర్ అయితే వేసేసాం. వాటర్ వేసేసిన తర్వాత ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాం అనమాట. సో దాంట్లో పాటు ముందుగా మనం తెచ్చుకున్న పనసాకులను అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో మట్టి అవి ఉంటుంది కదా, వాటర్తో అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాం ఒక్కొక్కటిగా. అండ్ తర్వాత ఒక రెండు పనసాకులు తీసుకుని సో జాయిన్ చేసి దాంతో ఇనుప కానీ ఏదన్నా స్టిక్స్ ఏమన్నా ఉంటే మనకి సపోర్ట్కి అయితే మనం పెట్టుకోవాలి. సో అలా ఒక ఫ్లవర్ షేప్లో అయితే డిజైన్ చేసుకోవాలి. సో దీనికి ఒక ఫోర్ లీవ్స్ అయితే తీసుకున్నాం అనమాట ఒక్కొక్క దానికి. సో ఫోర్ లీవ్స్ని జాయిన్ చేసి ఒక ఫ్లవర్ షేప్లో అయితే చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు.
మనం
సో మేమైతే ఒక ఫస్ట్ ట్రై చేద్దాం అని చెప్పేసి తీసుకున్నాం.
నాలుగు
సో ఇవి బాగా వస్తే నెక్స్ట్ ఇంకా మిగతా కూడా చేద్దాం అని చెప్పేసి ఫస్ట్ అయితే వీటి మీద ప్రయోగం చేస్తున్నాం. సో ఫ్లవర్ షేప్లో మనం చేసేసుకున్న తర్వాత ముందుగా మనం చేసుకున్న బ్యాటర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. సో మనకి పెద్దవిగా కావాలంటే పెద్దవిగా, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకుని మనకి బ్యాటర్ అయితే పెట్టేసుకోవాలి. బ్యాటర్ పెట్టేసుకున్న తర్వాత పైన కొద్దిగా అద్దేసి ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మేము మూడు ఇడ్లీ పాత్రలో పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఓపెన్ చేసాం.
ఫస్ట్
సో ఓపెన్ చేసేసిన తర్వాత ఈ కలర్లో అయితే వచ్చినాయి అనమాట. గ్రీన్ కలర్లో నుండి లైట్ గ్రీన్లోకి వచ్చేసినాయి. సో ఇవైతే కుక్ అయిపోయినట్టే. ఇంకా ఓపెన్ చేసి చూద్దాం టేస్ట్ ఎలాగ ఉంటాయో. సో వీటిని ఏమంటారో నాకైతే తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఈ ఆకులు అయితే నీట్గా ఓపెన్ చేసేసుకుందాం మనం. సో ఓపెన్ చేసేస్తే మనకి ఈ షేప్లో అయితే కనిపించినాయి అనమాట.
వాటర్.
ఓవరాల్గా మంచి సాఫ్ట్గా బాగా కుక్ అయ్యాయి. మాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చినాయి. దీని పేరు ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.